హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పటిదాకా మా రిక్కీ అయితే మాట్లాడాడు, ఇంకా ఇప్పుడు సైలెంట్ అయ్యాడు వీడియో స్టార్ట్ చేసేసరికి. అది మొదలుపెట్టాడు. మెల్లగా నా వ్లాగ్స్ మొత్తం ఈడే తీసుకుంటాడు చూడండి. నెక్స్ట్ కొంచెం కడుపు ఇబ్బందిగా ఉన్నట్టుంది, గోల్ చేస్తున్నాడు. సో పాలు అట్లీస్ట్ వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి అయినా పోస్తాను అనమాట.
ఇద్దరే రిక్కి మొహం చూపి, రిక్కి చూడు మొహం చూపి, చిన్నగా మొహం డల్లుగుండు.
ఈ పౌడర్ మాత్రం ఎప్పుడు నానమ్మ గారే చేసి అంటే ఒక్కసారి చేసి పంపించారా, అది ఇంకా అవ్వలేదు అనమాట.
ఒక్కసారి చేస్తే అది నాకు తెలిసి 6 నెలలు వస్తుంది, పాడు కూడా కాదు.
అది ఇంకా అదే వాడుతా ఉన్నాం అప్పటి నుంచి.
మొహం డల్లుగా ఉంది పాపం మాది ఈరోజు.
ఇవాళ సగం నిద్రలోనే లేచాడు, గోల్ చేస్తా ఉన్నాడు. మంచిగా ముసిలితే ఇంకొచ్చేద్దాం.
ఇక్కడ కూర కూడా రెడీ అవుతుంది, వంకాయ. ఇక్కడ ఇడ్లీ
సెక్ తగులుతుంది. ఇడ్లీ అయిపోయింది ఆల్రెడీ, చట్నీ కూడా అయిపోయింది. ఇక్కడ పెట్ట ఉంది, ఇంకా తినాలి అయిపోతే. వాడికి తినిపించేసి ఇంక ఇది పోస్తాను అనమాట. ప్రశాంతంగా కొంచెం కడుపు ఫ్రీ అయింది.
హాయిగా పడుకుంటాడు.
అప్పటికి నేను అరిస్ట్రోజిమ్ వేస్తున్నాను, ఇబ్బందిగా అనిపిస్తుంటే అరుగుదల మందు
అరుగుదల మందు, వామ్ వాటర్ కూడా నిన్నగాక మొన్న వీడియోలో కూడా మొన్న కూడా పెట్టాం.
మొన్నే పెట్టాం, కానీ ఎందుకో కొంచెం ఉంది, అందుకని అది వేస్తే మంచిదని.
ఇంకా డల్లుగా ఉన్నట్టు ఉండు పిల్లగాడు. ఇంకా వేరే ప్రాబ్లం ఏం లేదు, డల్లుగా ఉన్నట్టు ఉండలే, ఏడవటం కూడా ఏం లేదు. మళ్ళీ డల్లు చూస్తుంటే డల్లు కనపడుతుంది.
ఏడవటం కూడా లేదులే, కానీ
సర్లే అది పెడదామని చెప్పి వాంపాలు అట్లా పెట్టక 10 రోజులు అవుతుంది కదా
పెడితే మళ్ళీ ఫ్రీ అయిపోతాడు, ఆడిష్టం.
అట్లా.
మా వారైతే ఆఫీస్కి వెళ్ళాలని రెడీ అవుతున్నారు. వీడైతే ఆయన వెనకాలే తిరుగుతున్నాడు, తీసుకెళ్ళకపోతాడా ఎక్కడికైనా అని. అనుకోకుండా ముగ్గురం మ్యాచింగ్ వేసాం, ఎల్లో ఎల్లో ఎల్లో. కాకపోతే మా ఆయన స్నానం చేశారు, మేమిద్దరం ఇంకా చేయలే. వెళ్ళి అక్కడ ఆడుకుంటున్నాడు, ఆడుకుంటూ ఆడుకుంటూ సైలెంట్గా పంప్ ఆపుతున్నాడు. నేనేమో ఇంకా వాటర్ రావట్లేదేమోనని బకెట్లు నింపుకోవడం, అంట్లు కొన్ని ఉంటే తోముకోవడం ఇవన్నీ చేస్తున్నా. ఆడేమో
మనకే గబుక్కున దీని మీద గ్యాస్ పోవట్లా. మొన్న కూడా పంపు ఏం చేస్తున్నా సగం ఆపిండి, సన్నగా వస్తున్నాయి, అబ్బా నీళ్ళు అయిపోయినాయి ఏమో అనుకున్నా నేను.
అవును, మొన్న ఒక రోజు అసలు ఒక రోజు అంతా అప్ అండ్ డౌన్ అవుతుంది, పంపు రావట్లేదు, టైమర్ పడింది, ఇదంతా చెప్పాం కదా. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ ఏమన్నా మిషన్ ఏమైనా పాడైందా, ఏమంటారు అది, మోటార్ ఏమైనా పాడైందా, ఇవన్నీ నడుస్తున్నాయి.
మోటార్
ఈడేమో సైలెంట్గా వెళ్ళి అది ఆపేసి వస్తున్నాడు, మేమేమో చూసుకోవట్లేదు. ఇంకా మా వారైతే ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. ఇంకా వెళ్ళేటప్పుడు వాడికి ఒక కిస్ అయితే కన్ఫర్మ్ ఇచ్చి వెళ్తారనమాట. అలా కిస్ ఇచ్చినప్పుడు గడ్డం గుచ్చుకొని ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు, అది క్యాప్చర్ చేద్దామని అయితే వీడియో తీసా. కానీ నేను వీడియో తీసినప్పుడే వాడు వేసే వేషాలన్నీ ఆపేసి కూర్చుంటాడనమాట.
ఇంకా ఈరోజు లంచ్ అయితే ఆవకాయ పోవడం, వంకాయ కర్రీ, రైస్ అండ్ పెరుగు. వీడికైతే తినిపించేసాను. ఇంకా కూర్చొని ఆ బాటిల్తో ఆడుకుంటున్నాడు. ఇంకా అలా తినంగానే చాలాసేపు పడుకున్నాము. మా వారు వచ్చే టైం అయిందని అయితే బయట నుంచున్నాం. ఇంకా మా వారైతే ఇప్పుడు వచ్చారనమాట. వస్తూ వస్తూ నా కోసం ఇదిగోండి సమోసా తెచ్చారు, తినాలి. రిక్కి అయితే లాగుతా కూర్చున్నాడు. వీడు ఫుల్ బిజీ కవర్ చూసి సమోసా కోసం. తినేది ఉండదు, పెట్టేది ఉండదు మళ్ళీ.
ఇంకో
మా వాడు చూసారా కిచెన్లో తెచ్చి ఇక్కడ పెట్టాడు. ఇట్లా ఉంటుంది వీడితో నా పని.
సరే ఇప్పుడు అది చూద్దామని ఉందా? ఈ సర్ప్రైజ్ పార్సిల్ చూద్దామని ఉందా నీకు?
ఏంటి ఇంటికది?
సర్ప్రైజ్ అని చెప్పాక నిన్న
నేను నన్ను అడిగినా నువ్వు చెప్పలేదు. సరే ఏంటో చెప్తావు కానీ చూసుకున్నా. పడతాడు పడతాడు.
సర్ప్రైజ్ పార్సిల్ ఓపెన్ చేయి. అయితే బాయ్ బాబు, ఈ చూడండి ఏడు నుంచి ఆ పార్సిల్ అదిగో.
ఏమన్నా నెక్లెస్ ఆర్డర్ పెట్టావేంటి?
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం.
ఏమన్నా నెక్లెస్ ఆర్డర్ పెట్టావా?
అవును, ఇంకో సర్ప్రైజ్ పార్సిల్ ముళ్ళపాడు పెట్టా, అక్కడికి వెళ్తాంగా అక్కడ ఓపెన్ చేయొచ్చు నువ్వు అని. అసలు వాడే అడ్డుండు.
Bluetooth speaker,
Bluetooth speaker, Bluetooth mic అది.
అదే మైక్, సారీ మైక్.
ఓపెన్ చేయకు, వీడియో తీసుకుందాం.
ఓకే
బ్లూటూత్ మైక్ చూపిటు. అందరూ కొంచెం కొంతమంది వాయిస్ లైవ్లో వచ్చినా కానీ డైరెక్ట్గా మాట్లాడే కానీ వంట చేసుకుంటున్నప్పుడు అట్లా వినపట్టలేదు అంటున్నారు కొంతమంది. అందుకని చెప్పి ఇదైతే కొన్నా, 3500 పడ్డది. శ్రీలతకి సర్ప్రైజ్ అది. తెలియని కూడా తెలియదు పాపం, వచ్చిందా కూడా తెలియదు అమ్మాయికి.
ఇదిగోండి మా వాడైతే ఓపెన్ చేస్తాడంట, లాక్కున్నాడు. ఇంక డాడీకి ఇదిగోండి కొత్త మైక్ అయితే వచ్చేసింది. సో దీని గురించి కూడా మా ఆయన అయితే వీడియో తీసి అప్లోడ్ చేస్తా అని చెప్పి వీడియో అయితే ప్రజెంట్ చేశారు. ఇంకా నేను మ్యాక్సిమం డే వ్లాగ్స్ యూజ్ చేయకపోవచ్చు, లైవ్స్కి వచ్చినప్పుడు లేదా అవుటింగ్స్ మనం వెళ్తాం కదా అలాంటప్పుడు కొంచెం సిగ్గుపడకుండా చేద్దాం అనుకుంటున్నాం ఈసారి.
లేకపోతే ఇట్లా ఇప్పుడు డే వ్లాగ్లో కూడా మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం కదా ఏదైనా టాపిక్స్ మీద.
అవును,
అట్లాంటప్పుడు ఇప్పుడు నిన్న క్వశ్చన్ నువ్వు అడిగావు వ్లాగ్లో మొన్న, ఆ క్వశ్చన్కి ఏమైంది, నువ్వు దూరం కూర్చొని కెమెరా ముందు దూరం కూర్చొని మాట్లాడితే దీన్ని తక్కువ వినపడుతుంది.
అంతేలే.
అట్లాంటప్పుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడు యాక్చువల్గా డబల్ మైక్ అనమాట. నేను ఒక మైకు, నా దగ్గర ఒక మైకు, శ్రీలత దగ్గర ఒక మైకు, 2 మైక్స్ అయితే ఉన్నాయి.
నా దగ్గర ఒక మైక్.
కంపల్సరీ ఇక్కడ నుంచి ఆడియో క్లారిటీ అయితే మా డే వ్లాగ్స్ శ్రీలత ఇష్టం, వాడుతుందో వాడదో నాకైతే తెలీదు.
మ్యాక్సిమం డే వ్లాగ్స్‌కి యూజ్ చేయనులే గానీ, ఎప్పుడైనా అవుటింగ్స్‌కెళ్ళినప్పుడు, ఎప్పుడైనా ట్రిప్స్‌కి వెళ్ళినప్పుడు,
డే వ్లాగ్స్కి అవసరం లేదు. లేదా ఇంపార్టెంట్ టాపిక్స్ మాట్లాడాలనుకున్నప్పుడు అట్లా
ఒక మంచి ఫంక్షన్స్‌లో అలాంటప్పుడైతే కన్ఫర్మ్ యూజ్ చేద్దామనే అనుకుంటున్నాం.
లైవ్ వీడియోస్ మాట్లాడేటప్పుడు ఇట్లాంటి
ఆ! మన లైవ్ వీడియోస్‌లో గూడా నేను మా ఆయన్ని కొడతాడని అనలేదు.
కొంచెం.
ఎవరో తప్పుగా <laughs> చెప్పారు. నేను తర్వాత వీడియో చూసుకున్నాను. అనలేదు నేను.
<laughs>
సో, క్లారిటీ మీకు గూడా తెలుసిద్దని ఇప్పుడు కొన్నాడుగా ప్రూఫ్.
ఇప్పుడు యాక్చువల్గా దీనివల్ల ఈ కుక్కర్ సౌండ్స్ కానీ ఇలాంటి ఫ్యాన్ సౌండ్స్ ఇలాంటివి కూడా మ్యాక్సిమం కొంచెం అవాయిడ్ చేస్తుంది ఆడియో రిడక్షన్
ఆ!
నాయిస్ డిటెక్షన్ కూడా ఉండటం అడ్వాంటేజ్ అయిందనమాట.
నాయిస్ రిడక్షన్, డిటెక్షన్ కాదు.
రిడక్షన్. ఓకే. రిడక్షన్. సారీ అండి.
<laughs> యాక్చువల్గా ఇప్పుడు ఈ మీరు రికార్డింగ్ చేస్తాను, రికార్డింగ్ అయిపోయిన తర్వాత దీని క్లారిటీ అయితే ఇరాలి.
మా ఆయన తప్పులు పడుతున్నాడు ఇంకా. అవును. ఈ రోజైతే వ్లాగ్ పెద్దగా కాలేదనమాట. ఎందుకంటే మైక్స్ ఒకటి కొన్నాం కదా! సో, దీని గురించే మా ఆయన రివ్యూ అనేది ఇచ్చారనమాట. ఎప్పుడు దే ప్రొడక్ట్స్‌కి రివ్యూ అయితే ఇవ్వలేదు కానీ
యాక్చువల్గా మనం అప్పుడప్పుడు ట్రైపాడ్ కొన్నప్పుడు ట్రైపాడ్కి బోయా B1
wired మైక్‌కి అన్నిటికి ఆయన చెప్పటానికి అయితే చెప్పాడు గానీ, ఎడిట్ చేసి ఎందుకు అంతా అయిపోయాక మళ్ళీ ఏమో అప్‌లోడ్ చేయబుద్ధి కావట్లేదని చెప్పి అప్‌లోడ్ చేయలేదప్పుడు.
అన్నిటికీ ఇచ్చినాం, కానీ ఎందుకు అప్లోడ్ చేయలే?
ఈసారి మాత్రం
ఎన్ని వీడియోలు తీసినావు, పై యాంగిల్, కింద యాంగిల్, సైడ్ యాంగిల్.
నన్ను తిట్టి, అరిసి, ఇట్లా తీ, అట్లా తీ, సరిగ్గా తీయడం రాదు, అది రాదు, ఇది రాదు అని ఎన్ని అనేసి మొత్తం చేశాక నాకు అప్‌లోడ్ చేయబుద్ధి కావట్లేదు. నేను అప్‌లోడ్ చెయ్యను అని చెప్పేసి అప్‌లోడ్ చేయకుండా అట్లానే డిలీట్ అయినాయన్నమాట అన్నీ.
అసలు యాక్చువల్గా అప్పుడు ఎందుకు తీసుకున్నావు కూడా తెలీదు.
సో, ఇవాళ మాత్రం ఫస్ట్ టైం దీనికైతే రివ్యూ ఇచ్చారు. ఆల్రెడీ ఎడిటింగ్ కూడా అయిపోయిందనమాట. ఇంకా
9 నిమిషాలు లాగా 10 నిమిషాలు వచ్చింది.
ఒక 10 మినిట్స్ అట్లా వచ్చినట్టుంది. ఇంకా
మైక్ క్లారిటీ మాత్రం చాలా బాగుంది. వీడియోస్లో మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది.
అర్థమైపోద్ది. ఆల్మోస్ట్ అర్థమైద్ది. ఎందుకంటే నా రెగ్యులర్ వ్లాగ్స్ తెలుస్తాయి కదా! ఫ్యాన్ శబ్దం, పక్కన రిక్కి అరుపులు ఇయన్నీ. ఇప్పుడు వాడి అరుపులైతే వినిపిస్తాయి.
ఇప్పుడు అసలు
ఎందుకంటే గొంతు పెద్దగా ఉంది.
అరుపులో కూడా వినపడవు నాకు తెలిసి.
ఆ!
ఇంక ఈయన అక్కడి నుంచి కానీ ఇక్కడ మంచం మీద నుంచి ఉంటాడు, ఫ్యాన్ సౌండ్ అయితే వినపడదు,
ఆ! ఇంకైతే అది ఇవాళ వీడియో పెద్దగా సాగదీయలేనందుకైతే కారణం అది. మరి అసలు ఎట్లా ఉందంటే నేను 30 నిమిషాలు, 25 నిమిషాలు పెట్టినప్పుడు వ్లాగ్స్ మంచిగా వెళ్ళి ఒక 1 డేలోనే 150, 200 వ్యూస్ అయితే వచ్చాయి.
అది దరికిపోతుంటాడు. అసలు ఇప్పుడు మరి 3 డేస్కి అట్లా వెళ్తున్నాయి
ఇప్పుడు మరి అయితే ఇందులో ఏముంది 10 మినిట్సే కదా చూస్తారులే, అంటే తక్కువ మంది తక్కువ టైం ఉంది కదా ఏమైందిలే చూస్తారులే కొత్త వాళ్ళైనా అన్నట్టు.
ఫుల్ వీడియో. కనీసం 10 మినిట్స్ వీడియో అయితే కొత్త పాత వాళ్ళైనా ఫుల్ వీడియో చూస్తారులే అని పెడుతున్నాం. జనాలందరూ మాత్రం ఇంకా ఫుల్ వీడియో అయితే చూట్ల స్కిప్ చేస్తున్నారు. ఫుల్ వీడియో అయితే మా కోసం ఒక 20 గంటలు మీ టైం ఇవ్వలేరా?
అది. మళ్ళీ లైవ్‌కి ఎప్పుడు రమ్మంటారో మీరే కమెంట్ చేయండి. దాన్ని బట్టి మేమైతే మళ్ళీ లైవ్‌కి వద్దామని అనుకుంటున్నాము. అది మీ ఇష్టం. వంట చేసుకుంటూ చేయమన్నా మాకు నో ప్రాబ్లం. ఒక చోట కూర్చొని డిస్కషన్ లాగా చేయమన్నా.
ఎందుకు వంట చేసుకుంటే ఎదురు కూర్చొని చూసుకుంటే గంట సేపు ఏం మాట్లాడతాం?
అవును.
వంట చేసుకుంటే దానికి ఒక పని చేసుకుంటా మాట్లాడుకుంటుంటే మనకి అవుతుంటుంది, ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
టాపిక్ ఇంక్రీజ్ అవుతా ఉంటదనమాట. సో,
ఇప్పుడు మొన్నట్లాగా వాయిస్ ప్రాబ్లం అది కూడా ఉండదు ఇంకా, ఎందుకంటే మైక్ తీసుకున్నాం కాబట్టి ఆ ప్రాబ్లం కూడా ఉండదు. మనం ఏ పని చేసుకున్నా మన వాయిసెస్ అయితే క్లారిటీగా వినపడతాయి. ఇంకా
అసలు మొన్నైతే లైవ్ స్టార్ట్ చేయడానికైతే చేసాం కానీ కనీసం ఒక 10 మినిట్స్ అయినా మాట్లాడలేస్తామా అనుకున్నాం.
గంట సేపు
మా ఆయన అంటే వదిలేస్తే ఓ రోజంతైనా మాట్లాడగలిగే అంత అది ఉంది, కెపాసిటీ ఉంది.
చూసారా?
మనకు అంత లేదనమాట. అట్లీస్ట్ ఓ 10 మినిట్స్ అన్నా మాట్లాడతానా లేదా అనుకున్నాను. పర్లేదు, అట్లా అట్లా మేనేజ్ చేయగలిగాం, ఓకేలే అని. అంటే మనకి మనకి ఓకే చేయగలం అన్న ఫీలింగ్ అయితే వచ్చింది కాబట్టి అందుకని అడుగుతున్నా.
యాక్చువల్గా
మళ్ళీ లైవ్ మీరు ఎప్పుడు పెట్టమంటే అప్పుడు పెడతామన్నమాట.
ఇప్పుడు లైవ్ తీయటం వల్ల నీకు కూడా స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ అవుతాయి. డైరెక్ట్గా స్పాంటేనియస్గా ఆన్సర్ ఇవ్వటం, అట్లా స్ట్రైట్గా.
ఏదన్నా ఇప్పుడు అబ్బాయిలు అంటే 4 చోట్ల తిరుగుతారు. సో అట్లా ఎట్లయినా మాటకారులు అయిపోతారు. ప్రతి అమ్మాయి మాటకారు అవ్వాలని అయితే లేదు. అందులో నేనైతే 24
పెద్ద పెద్ద యూట్యూబర్లలో డే వ్లాగ్స్ చేసుకుంటా ఇట్లా మ్యాప్ యాప్ అయితే I mean ఎవరని చెప్పేది మాత్రం లేడీసే.
అవునులే, కానీ మ్యాక్సిమం వాళ్ళు కూడా జాబులు చేసో ఏదో ఒకటి చేసో సైడ్ బిజినెస్ చేస్తూనో అట్లా చేస్తున్నారు. నేనేముంది ఖాళీ, ఇప్పుడే పైగా స్టార్ట్ చేసింది కూడా, ఇంట్లో కూర్చొని ఇంకేం మాట్లాడగలుగుతాను చెప్పండి. ఈ మాత్రం మాట్లాడలేస్తున్నానంటే ఓకే అనిపిస్తుంది. కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి, అవుతాం. స్టార్టింగ్లోనే అన్నీ వచ్చేవి కదా.
అవును.
ఇంకా అది మాట అదనమాట సంగతి.
అందులో మీలో చాలామంది మా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు, కానీ వీడియోని మాత్రం అసలు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మాకు రీచ్ ఎక్కువ వెళ్తుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ అయితే చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో కూడా షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటం మాత్రం మీకు ముఖ్యం. ఎందుకంటే మీరు చూస్తున్నది కూడా చివరిదా చూస్తేనే మాకు కూడా ఉపయోగం అన్నమాట. మాకు కూడా కొంచెం మానిటైజేషన్ అయితే బాగుంటుంది. మేము కూడా కొంచెం దీని మీద సైడ్ ఇన్కమ్ అనేది, సెకండ్ ఇన్కమ్ అనేది వస్తుంది. ప్లస్ మాకు టైం పాస్ అవుతుంది. అన్ని రకాల అన్నమాట.
మెయిన్గా చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది అనమాట.
యాక్చువల్గా ఇప్పుడు పెరుగుతుంది. యాక్చువల్గా ఇప్పుడే యూట్యూబ్ లేకపోతే నేను 5ంటికి వచ్చాక 6ంటికల్లా పని అయిపోయింది, ఇంక దుప్పటేసుకుని పడుకోవటం. ఇంకా
అలా ఏం కాదులే కానీ టైం పాస్ అవుతుంది, నార్మల్గా మాటలు ఏదో ఒక సొల్లు చెప్పుకుంటూ ఉంటారు.
టైం పాస్ అవుతుంది. అన్నిటికీ టైం పాస్. అలా మేడం గారు అమ్మాయి కింద ఎక్కడ పడి మాట్లాడుకుంటామే. యాక్చువల్గా ఇప్పుడు దీనివల్ల టైం పాస్ అవుతుంది, ప్లస్ సెకండ్ ఇన్కమ్ వస్తుంది అని ఒకటి. థర్డ్ వన్ మెయిన్గా వచ్చే మెమరీస్ అనేది సేవ్ అవుతాయి.
మెమరీస్ సేవింగ్ కోసం.
అన్ని రకాలుగా. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసేసి సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవటం కాదు కదా. మాకు ఆల్రెడీ నాకు అంతకుముందు యాక్చువల్గా మీరు చూస్తున్న Srilatha vlogs D media అని చెప్పి మీ అందరికీ తెలిసిందే, దిలీప్ మీడియా అని చెప్పేసి. అప్పుడు 7,000-6,000 మంది దాకా ఉన్నారు. శ్రీలత మిగతా వాళ్ళని అట్లా మన వీడియోస్ వల్ల అయితే కొత్త వాళ్ళు అయితే వచ్చారు. అది కంటిన్యూ చేసుకుంటా పోదాం, ఎందుకులే అసలు లేకుండా కాదు, మనకు ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, దాన్ని వదిలేయటం దేనికిలే అని అయితే.
యాక్చువల్లీ ఆయన వదిలేస్తా అన్నారు కానీ నేనే అప్పుడు పట్టుబట్టే, ఎందుకు అబ్బాయి 6000 సబ్స్క్రైబర్స్ ఇప్పుడు కష్టపడితే ఎంత కష్టంగా వస్తున్నారో ఒక్కొక్కళ్ళకి, ఏముంది ఎట్లానో ఉన్నారు కదా షార్ట్స్ పెడదాం అని.
అవును,
ఫస్ట్ అసలు మేమిద్దరం కనిపించకుండా ఏదో ఒక షార్ట్స్ లేదా వంటలు ఇవి అనుకున్నాం, ఓన్లీ వంటలు అనుకున్నాం.
యాక్చువల్గా వంటలు అనుకున్నాం అంతే.
తర్వాత
తర్వాత మన సబ్స్క్రైబర్స్లో వాళ్ళు వీళ్ళు కనపడండి ఏమవుతుంది, డే వ్లాగ్ స్టార్ట్ చేయండి, ట్రావెల్ వ్లాగ్స్.
ట్రావెల్ వ్లాగ్స్ అన్నారని ఎప్పుడో ఒకసారి ఊరు వెళ్ళేటప్పుడు ఆ వ్లాగ్స్ అనేది చేసాము. ఇంకా అది కూడా యాక్చువల్లీ షార్ట్స్ ఒకసారి వర్కౌట్ అవుతున్నాయి, ఒకసారి వర్కౌట్ అవ్వట్లా.
ఇంకా మేము ఎట్లయినా 2-3 వీడియోలు కనపడ్డంగా ఇంకేముందిలే Dayvlog స్టార్ట్ చేద్దాం, కనీసం ఆ వాచ్ టైం అనేది పెరిగితే మానిటైజేషన్ అని అవుతుంది అని చెప్పి Dayvlog start చేసాం.
ఇప్పుడు పోనీ ఫ్యామిలీలో ఎవరైనా వెనక లాగుతున్నారా అంటే అలాంటి వాళ్ళు కూడా లేరనమాట.
అందరూ పుషప్పే.
అందరూ సపోర్ట్ చేసేవాళ్ళు. నేనే ఇంకా వద్దు నాకు ఇష్టం లేదు అని అన్నాను స్టార్టింగ్లో. మా ఆయన కానీ, మా అత్తయ్య గారు కానీ, వదిన కానీ అందరూ సపోర్టే అనమాట. చెయ్యండి తప్పేముంది, ఇప్పుడు అందరూ చేస్తున్నారు కదా, సో మీకే లాభం కదా. అంటే ఇప్పుడు చేసి వదిలేయడం కాదు కదా, రేపటి రోజున ఎప్పటికైనా మానిటైజేషన్ అవుతుంది. అయ్యేదో ఒక సంవత్సరం లేట్గా అయిద్దో, 6 నెలలు లేట్గా అయిద్దో అయినా.
ప్లస్ ఇప్పుడు మా రిలేటివ్స్లో కూడా డైలీ కొంతమంది వీడియో కాల్ చేయలేరు, మమ్మల్ని చూడలేరు. చాలా మంది మన వీడియోస్ చూసి రిక్కీ గాని డైరెక్ట్గా చూస్తున్నట్టుంది మాకు వీడియో స్టార్ట్ చేసిన కాంచి వాడు చేసే గొడవ. ఎందుకంటే పద్దాకులు గొడవ చేయడు కదా, ఎప్పుడోసారి గొడవ చేస్తాడు.
అవును.
ఆ టైంలో కల వాళ్ళ టైంతో మన వీడియో కాల్ మాట్లాడం. అదే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి వాడు చేసిన గొడవలు, ఈ తింగిరి పనులు ఇవన్నీ కూడా వాళ్ళందరూ చూస్తున్నారు. ఇప్పుడు చూసి కర్చీఫ్ తీసి నా మీద వేయటం.
ఇప్పుడు ఏదైనా వాళ్ళు చేసేది క్యూట్గా ఉంటది కాబట్టి ఇప్పుడు అన్ని మెమరీస్ నేను మ్యాక్సిమం రికార్డ్ చేస్తాను అనమాట. వీడికే అని కాదు, నేను ఫస్ట్ నుంచే అంతే. మా అక్క పిల్లలకి కానీ, అన్నయ్య పిల్లలకి కానీ అందరూ అట్లనే రికార్డ్ చేసుకునేదాన్ని. అలాంటిది మన పిల్లలకి ఇంకెంత చేస్తాం చెప్పండి. అందుకనే వీడికో సీసీ కెమెరా లాగా తయారయ్యా నేను.
ఎగస్ట్రాలు చేయవాలి కావాలని దగ్గుతున్నా.
ఇంకా అదండి సంగతి. ఇంకా ఈ పూట అయితే లంచ్, అదే డిన్నర్, సారీ డిన్నర్ ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా సమోసా తెచ్చారు కదా, అది ఎందుకో తేపులు వస్తున్నాయి, బాగా గొంతులోకి వస్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
లంచా పొద్దున్న చేసేసినాక నాకు తినబుద్ధి కావట్లా. నాకైతే తేపులేం రావట్లే కానీ తినబుద్ధి కావట్లా నాకు ఎందుకో.
సో ఇంక నేను తిననని చెప్పేసరికి ఆయన గారు కూడా నాకు వద్దు నేను తిననని చెప్తున్నాడు. మరి పడుకునే లోపు మళ్ళీ ఏమన్నా ఆకలి అనిపిస్తే ఇంక వండుకుంటాం ఏదో ఒక ఉప్మా.
అరే వాడు నవ్వుకుంటూ దగ్గుతుండు, చూసేవాడు నిజంగా దగ్గుతున్నాం పిల్లగాడు అనుకుంటారు. అంతే దగ్గు మందు పోతా.
ఆ కర్చీఫ్తో ఆడుతున్నాడు, ఏవి దొరకనట్టు అటు వేయటం ఇటు లాగడం. అసలు అల్లరి మాత్రం చాలా పెరిగింది, ఇదివరకు లాగా అయితే కాదు అసలు. ఇప్పుడు ఇంకొంచెం లైట్గా హైట్ పెరిగింది అనమాట. ఓన్లీ 2 షెల్ఫ్స్లో లాగేవాడు ఇదివరకు, ఇప్పుడు కాళ్ళు అయితే థర్డ్ షెల్ఫ్ అందుతుంది, ఆ షెల్ఫ్లో కూడా లాగ్ కింద వేస్తున్నాడు అనమాట. పనికి డబల్ పని ఇప్పుడు. యాక్చువల్లీ నేనైతే ఒక 2-3 డేస్ కాదులే, 1 వీక్ నుంచి పొడుపు కథలు అడగడం అయితే మానేశాను. మరి మీరు అడగమంటే మళ్ళీ స్టార్ట్ చేస్తాను, లేదు అంటే అడగను అనమాట. ఎందుకంటే నేను అడుగుతున్నా కానీ కమెంట్స్ అయితే పెద్దగా ఏం రావట్లేదు, రెగ్యులర్గా పెట్టే ఒకళ్ళిద్దరే పెడుతున్నారు. అందుకని మీకు ఇంట్రెస్ట్ ఉంది, ఓకే మేము ట్రై చేస్తాము అడగండి అంటే కనుక పొడుపు కథలు అడుగుతాను, కంటిన్యూ చేస్తాను, లేదంటే ఆపేస్తాను అనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.
మళ్ళీ ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ బాయ్. అన్నట్టు మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒక్కసారి చూసేయండి. Bye bye.
చూడండి, మీకైతే కంపల్సరీ డిఫరెన్స్ అయితే కొంచెం క్లారిటీ అనేది మాత్రం పెరుగుతుంది. ఇప్పుడైతే నాయిస్ రిడక్షన్ అయితే ఆన్ చేశాను. క్లారిటీ మీకు కంపల్సరీగా చూసుకోవచ్చు. మరికొన్ని మంచి వీడియోల కోసం మమ్మల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.